అందరికీ నమస్కారం. అందమైన చర్మం కోసం చిట్కాలు. ప్రతిరోజు తగినంత నీరు తాగాలి. రోజుకు కనీసం ఎనిమిది నుంచి పది గ్లాసుల నీరు తాగితే చర్మం సహజంగా మెరిసిపోతుంది. ముఖాన్ని రోజుకు రెండుసార్లు శుభ్రంగా కడగాలి. మైల్డ్ ఫేస్ వాష్తో ఉదయం, రాత్రి ముఖాన్ని కడగాలి. అలోవెరా జెల్ ఉపయోగం. రాత్రి నిద్రకు ముందు అలోవెరా జెల్ రాస్తే చర్మం మృదువుగా ఉంటుంది. పసుపు మరియు పెరుగు ప్యాక్. వారానికి ఒకసారి పసుపు, పెరుగు కలిపి ముఖానికి రాస్తే మచ్చలు తగ్గుతాయి. సమతుల ఆహారం తీసుకోవాలి. అంటే పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలి. నిద్ర తప్పనిసరి. రోజుకు కనీసం ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోవాలి. ఎండలోకి వెళ్ళేటప్పుడు జాగ్రత్త. బయటకు వెళ్ళేటప్పుడు స్కార్ఫ్ లేదా సన్ స్క్రీన్ను ఉపయోగించాలి. నూనె మసాజ్. వారానికి ఒకసారి కొబ్బరి నూనె లేదా బాదం నూనెతో ముఖానికి మసాజ్ చేయాలి. చక్కెర అండ్ జంక్ ఫుడ్ను తగ్గించాలి. ఎందుకంటే ఎక్కువ తీపి, ఆయిల్ ఫుడ్ చర్మ సమస్యలకు కారణమవుతుంది. స్ట్రెస్ను తగ్గించాలి. ధ్యానం, యోగాతో మనసు ప్రశాంతంగా ఉంచాలి. ఖాళీ కడుపుతో పండ్లను తినాలి. అంటే యాపిల్, పప్పాయ, నారింజ వంటి పండ్లు చర్మానికి మంచివి. తేనె వినియోగం. తేనెను ముఖానికి రాస్తే చర్మం మృదువుగా, కాంతివంతంగా ఉంటుంది.
బియ్యం పిండి స్క్రబ్. బియ్యం పిండి మరియు పాలు కలిపి ముఖానికి రాస్తే డెడ్ స్కిన్ తొలగుతుంది. ముఖానికి ఆవిరి. వారానికి ఒకసారి ఆవిరి పడితే రంధ్రాలు రంధ్రాలు శుభ్రపడతాయి. కళ్ళ కింద నల్ల వలయాల కోసం దోసకాయ ముక్కలు లేదా చల్లని టీ బ్యాగ్స్ను పెట్టాలి. పాలను ముఖానికి రాయడం సహజ క్లీనర్గా పనిచేస్తాయి. రాత్రి మేకప్తో నిద్రపోకూడదు, ఎందుకంటే అవి పింపుల్స్కు ప్రధాన కారణం. దోసకాయ రసం ముఖానికి రాస్తే చర్మం చల్లగా తాజాగా ఉంటుంది. ముఖానికి ఎక్కువగా సబ్బు వాడకూడదు. రోజుకు రెండు సార్లకు మించి వాడకూడదు. సానుకూల ఆలోచనలు, మనసు ప్రశాంతంగా ఉంటే చర్మం కూడా అందంగా ఉంటుంది. ఈ చిట్కాలన్నిటినీ పాటించండి. శ్రీమాత్రే నమః.